చాలా మంది కస్టమర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు దేని గురించి తెలుసా? మర్వానికి దౌనానికి ఉన్న డిఫరెన్స్ అన్నమాట. మనం ఎక్కువగా వాడుకలో దౌనాన్ని మర్వాని రెండు ఒకటే ఒకటే పదం వాడతాం అనమాట. పూజలో వాడడానికి పూలలో అల్లేది ఉంటది కదా, అది మర్వము. కాకపోతే దాన్ని కూడా మనం దౌనమే అంటాం. అంటే ఫస్ట్ నుంచి మనకు అట్లా అలవాటు అయిపోయింది. కాకపోతే రెండింటికి డిఫరెన్స్ అనేది నేను చూపిస్తా. ఎందుకంటే ఇద్దరు కస్టమర్స్ నాతోని నేను ఇది కాదండి చెప్పింది ఇది ఇది అని చెప్పేసి అన్నారు, కానీ కరెక్ట్ గా నేను తెలియదు అనమాట వాళ్ళకి. ఇది వచ్చేసి మర్వం, ఇది ఎండిపోయిన మర్వం అనమాట. నేను నిజ స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటది. అది అందరికి మనందరికి తెలిసిందే మర్వం స్మెల్ ఎట్లుంటుందో. ఇది ఇది ఆల్రెడీ మన ఇంట్లో పెంచుతున్న చెట్టు, దేవుని కోసం అని నేను దేవునికి పెట్టడానికి కోసం అని చెప్పేసి పెంచుతాను అనమాట, ఉంటది అనమాట ఇంట్లో. ఇది మర్వం, మనం పూలల మధ్యలో పెట్టి వెళ్తాము, వెంకటేశ్వర స్వామికి లక్ష్మీమాతకి పెట్టేది. ఇది మర్వము. ఇది ఎండి కానీ స్మెల్ మాత్రం సూపర్ గా ఉంటది ఆ మర్వం అనమాట. ఇది ఎక్కువగా స్మెల్ కోసం సున్నిపిండి కానీ ఏదైనా కాస్మెటిక్స్ వాడేటప్పుడు దాంట్లో వాడడానికి యూజ్ చేస్తారు. ఇది మర్వం. దవనం, దవనం కూడా చూపిస్తా. ఇది దవనం, దీని స్మెల్ కూడా బాగుంది. కాకపోతే కొంచెం ఏదో పిండి స్మెల్ లాగా అనిపిస్తుంది అనమాట. బాగుంది, తులసమ్మ స్మెల్ వస్తుంది లైట్ లైట్ గా, వామ తులసమ్మ స్మెల్ అలా వస్తుంది అనమాట. ఇది మర్వం, సారీ దవనం, దవనము, ఇది దవనము, ఇది మర్వము. ఓకేనా? ఇది క్లారిటీ తెచ్చుకొని ప్లీజ్ ఇంకోసారి బుక్ చేసుకునేటప్పుడు ఒక్కసారి చూసి బుక్ చేసుకోండి. ఇవి రెండు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you, thank you.